వ్యాధి నుంచి బయటపడ్డారు మరియు ధైర్యంగా కూడా ఇతరులకు చెప్పడానికి ధైర్యంగా ఇక్కడికి ముందుకు వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు మరియు అందరికీ నమస్కారం. ఆ, ముఖ్యంగా నేను ఒక రెండు రెండు నిమిషాలు, ఏం లేదు అంటే ఈ మధ్య ఈ టీబీ దాని గురించి కూడా ఎక్కువ వినబడుతుంది. ఇంతకుముందు ఉందో లేదో కానీ ఒక సంవత్సరం నుంచి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇన్వాల్వ్ చేశారు. చాలా చోట్ల గ్రామ సభలు, అన్ని చోట్ల టీబీ ఫ్రీ విలేజ్ చేయడానికి కూడా కొన్ని మాకు ఇవి లెటర్లు రావడం కానీ అలాంటివి కూడా జరుగుతున్నాయి. ఆ, మీరు ధైర్యంగా ఇతరులకు ఈ వ్యాధి సోకకుండా మరియు భయపడకుండా, ముందు ఏంటంటే టీబీ అంటే ఇక చనిపోతారు అనే ఆ, అపోహ ఉండేది. ఇప్పుడు అన్ని జబ్బులకు ఆ, అన్ని రకాల మందులు మంచి అప్డేటెడ్ వచ్చేసినాయి. ఎందుకంటే ప్రాణాంతకమైన ఒక క్యాన్సర్ నుంచి తప్పించుకోవట్లేదు. ఆ, మిగతా క్యాన్సర్ కాకుండా మిగతా అన్ని నుంచి కూడా మనము బయటపడుతున్నాము. ఏదో రకంగా మంచి మంచి మందులు వస్తున్నాయి. ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ కొత్త కొత్త ట్రీట్మెంట్లు వస్తున్నాయి. కానీ కొన్ని ఖర్చుతో కూడుకున్నవి, కొన్ని ఖర్చు లేకుండా ఉన్నాయి. కానీ ఇటువంటి ప్రాణాంతక వ్యాధులు కూడా మనకు ప్రభుత్వ ఆసుపత్రులలో ఫ్రీగా మీకు మందులు ఇవ్వడం జరుగుతుంది. అదే ప్రైవేట్లో అయితే కొద్దిగా ఎక్కువ డబ్బులు ట్రీట్మెంట్కి దానికి దీనికి ఆ, అవసరం పడతాయి. మీరు ఈ విజయాన్ని అందుకున్నందుకు మీ అందరికీ మళ్ళీ అంతగా వ్యాధి నుంచి బయటపడ్డారు మరియు ధైర్యంగా కూడా ఇతరులకు చెప్పడానికి ధైర్యంగా ఇక్కడికి ముందుకు వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు మరియు అందరికీ నమస్కారం. ఆ, ముఖ్యంగా నేను ఒక రెండు రెండు నిమిషాలు, ఏం లేదు అంటే ఈ మధ్య ఈ టీబీ దాని గురించి కూడా ఎక్కువ వినబడుతుంది. ఇంతకుముందు ఉందో లేదో కానీ ఒక సంవత్సరం నుంచి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇన్వాల్వ్ చేశారు. చాలా చోట్ల గ్రామ సభలు, అన్ని చోట్ల టీబీ ఫ్రీ విలేజ్ చేయడానికి కూడా కొన్ని మాకు ఇవి లెటర్లు రావడం కానీ అలాంటివి కూడా జరుగుతున్నాయి. ఆ, మీరు ధైర్యంగా ఇతరులకు ఈ వ్యాధి సోకకుండా మరియు భయపడకుండా, ముందు ఏంటంటే టీబీ అంటే ఇక చనిపోతారు అనే ఆ, అపోహ ఉండేది. ఇప్పుడు అన్ని జబ్బులకు ఆ, అన్ని రకాల మందులు మంచి అప్డేటెడ్ వచ్చేసినాయి. ఎందుకంటే ప్రాణాంతకమైన ఒక క్యాన్సర్ నుంచి తప్పించుకోవట్లేదు. ఆ, మిగతా క్యాన్సర్ కాకుండా మిగతా అన్ని నుంచి కూడా మనము బయటపడుతున్నాము. ఏదో రకంగా మంచి మంచి మందులు వస్తున్నాయి. ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ కొత్త కొత్త ట్రీట్మెంట్లు వస్తున్నాయి. కానీ కొన్ని ఖర్చుతో కూడుకున్నవి, కొన్ని ఖర్చు లేకుండా ఉన్నాయి. కానీ ఇటువంటి ప్రాణాంతక వ్యాధులు కూడా మనకు ప్రభుత్వ ఆసుపత్రులలో ఫ్రీగా మీకు మందులు ఇవ్వడం జరుగుతుంది. అదే ప్రైవేట్లో అయితే కొద్దిగా ఎక్కువ డబ్బులు ట్రీట్మెంట్కి దానికి దీనికి ఆ, అవసరం పడతాయి. మీరు ఈ విజయాన్ని అందుకున్నందుకు మీ అందరికీ మళ్ళొకసారి శుభాకాంక్షలు. ఎందుకంటే ధైర్యంగా ఉండి వ్యాధిని మీరు జయించారు. జయించి ఇప్పుడు మీరు ధైర్యంగా మేము టీబీ క్యూర్ అయ్యి అని మీరు చెప్పుకోవడానికి కూడా మీరు ఇక్కడికి వచ్చిందంటే మీరు దీని అవస్థ మీరు పడున్నారు ఆల్రెడీ. ఇప్పుడు దాన్ని మీరు జయించేశారు. ఈ వ్యాధిని ఇంకొకళ్ళకి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చిన వాళ్ళకి ఎటువంటి ధైర్యం ఇవ్వాలి, ఎటువంటి మందులు వాడాలి, గ్రామంలో వాళ్ళకి ధైర్యం చెప్పడానికి మీరు అందరూ ఏమన్నారు టీబీ చాంపియన్ టీబీ చాంపియన్ అనే కాన్సెప్ట్తో మీరు అందరూ ధైర్యంగా పనిచేయడం పనిచేయడం జరుగుతుంది. కాబట్టి మీకు గ్రామంలో కూడా ఎక్కడైనా వివక్ష ఉన్న ఇతను టీబీ పేషెంట్ ఇతన్ని మనం మనం దగ్గరికి రానివ్వద్దని కానీ, లేదు అంటే ఏదైనా కార్యక్రమంలో మిమ్మల్ని పార్టిసిపేట్ చేయకుండా అడ్డుకున్నా కానీ మీరు ధైర్యంగా అక్కడున్న గ్రామ పంచాయతీకి కానీ ఎక్కడైనా మీరు తెలియజేయచ్చు, పిఎస్సికి కూడా తెలియజేయచ్చు. ఎందుకంటే ఇది వివక్ష అనేది పూర్వం చాలా ఉండేది. టీబీ పేషెంట్లు కానీ కుష్టు వ్యాధి కానీ ఇలాంటివి ఉంటే ఊరికి దూరంగా ఉంచడం ఇలాంటివన్నీ జరిగేవి అంట. మరి ఇంతకుముందు మనకు ఇక్కడ ఒక కాలనీ కూడా ఉంది. అది ఎందుకు దూరంగా ఉన్నారంటే కుష్టు వ్యాధి వాళ్ళు వస్తే ఇక్కడ హుజరాబాద్ ఏరియా వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆ కాలనీలో ఉంచేవాళ్ళు అంట. ఇప్పుడు అక్కడ ఎవరు లేరు పేషెంట్లు, కానీ అది ఆ విధంగా పేరు పడిపోయింది. అంటే అక్కడ వాగొట్టుకుంటుంది కదా పరిమళ కాలనీ, ఆ విధంగా ముందు వివక్ష అనేది ఉంటుండే. ఇప్పుడు ఆ వివక్ష లేదు ఎక్కడ కూడా. మీరు ఎటువంటి ఆ వివక్షకు గురైనా కూడా ధైర్యంగా తెలియజేయండి, ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు. ముఖ్యంగా మనము ఈ టీబీ అనుకుంటే లంగ్స్కే వస్తుందని అనుకుంటాం, కానీ మాకు మొన్న ఇది ఒక ట్రైనింగ్లో చెప్పారు, ఎక్కడ చెప్పారో గుర్తులేదు కానీ అది.